Madanapalle నియోజకవర్గం మదనపల్లి పట్టణంలోని బెంగళూరు బస్టాండ్ నిరంతరాయంగా రద్దీగా ప్రదేశం. మదనపల్లి పట్టణానికి హృదయం లాంటి చోట అసంపూర్తిగా డ్రైనేజీ వ్యవస్థ వదిలేసి ప్రజలను ఇబ్బందులకు గురి చేయడం ఎంతవరకు సమంజసమని మదనపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిస్సార్ అహమ్మద్ ప్రశ్నించారు. డ్రైనేజీ నీటితో బెంగళూరు బస్టాండులో వ్యాపారులు పడుతున్న ఇబ్బందులను వైసీపీ నాయకులు, వ్యాపారులు, స్థానిక ప్రజలతో కలిసి పరిశీలించడం జరిగింది. నిత్యం రద్దీగా ఉండే బెంగళూరు బస్టాండ్ సెంటర్లో వాహనాలు పార్కింగ్ చేసి బస్సులు, లగేజ్ వాహనాలు వెళ్లలేని విధంగా తయారు చేయడాన్ని స్వయంగా చూసి ముందు చూపు లేని సంబంధిత అధికారుల తీరుపైన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. 1.5 నెలగా పూల వ్యాపారం లేక డ్రైనేజీ నీరు దుర్గంధం మధ్య ఉండలేక ఖాళీ చేసి ఇబ్బందులు పడుతున్న వ్యాపారాలతో మాట్లాడడం జరిగింది. డ్రైనేజీ నీరు మొత్తం పూల అంగళ్ళు కిందకు వదిలివేయడం గమనించిన వారికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
టోటల్ ఒక రకంగా జరుగుతూ ఉండింది. నీళ్లు వానాకాలం వచ్చి నిలుస్తూ ఉన్నాయి. కానీ మళ్ళీ ఇప్పుడు సిమెంట్ రోడ్ వేయాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతోనే అక్కడ సిమెంట్ రోడ్ వేయాలని చెప్పినారు. కానీ అధికారులు ఒకటి ఏం చేసినారు, సిమెంట్ రోడ్ వేసినారు, కాలువ నిర్మాణం మర్చిపోయినారు. దగ్గర దగ్గర 1.5 నెల అయిపోయింది. ఈ టోటల్ డ్రైనేజ్ వాటర్ పై అప్ స్ట్రీమ్లో ఉండే డ్రైనేజ్ వాటర్ అంతా వచ్చి ఇక్కడ స్టాగ్నెంట్ అవుతా ఉంది. ఇప్పుడు వచ్చింది ఇక్కడ నుండి ఈ వాటర్ పోవాలంటే దుర్వాసన టోటల్ పైన ఉంది. చాలా దినాల నుండి ఈ రోడ్డు నుండి పోవాలంటే అప్పారావు తోట, తర్వాత వచ్చింది అప్పారావు స్ట్రీట్, మంగళ వీధి, ఈ పక్క ప్రతి దానికి కూడా ఈ రోడే అప్రోచ్. ఇప్పుడు ఇక్కడ మధ్యలో ఇట్లా కాలువ కొట్టేసినారు. దగ్గర దగ్గర 1.5 నెలల నుండి సేమ్ స్థితి, ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అధికారులు ఇది తెలిసి కూడా ఎందుకు గమ్మునున్నారో నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ కాలువ వాసన వల్ల, దుర్గంధం వల్ల చుట్టుపక్కల ఉండే అంగిళ్ళ వాళ్ళందరూ రోజు బాధపడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ మాతో కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. చాలా వరకు ఇప్పుడు ఈ పూల అంగిళ్ళు ఉన్నాయి, దగ్గర దగ్గర 8 పూల అంగిళ్ళు మూతపడిపోయినాయి. ఒక అంగిళ్ళలో కనీసం అంటే 5 మంది పనిచేస్తారు, 40 మంది వీధుల పాలైనాయి. ఉండే వాళ్ళు కూడా వాసన తట్టుకొని బాధపడతా అట్లే జీవితం గడుపుతూ ఉన్నారు. ఎవరికి చెప్పుకోవాలా వీళ్ళు? వీళ్ళు చెప్పుకోవాలంటే అధికారులకు చెప్తే శాంక్షన్లు పంపించాం, అది పంపించాం, ఇది పంపించాం, ఇంకా రాలేదు అంటారు. ఏం ఇన్ యాంటిసిపేషన్ శాంక్షన్ తీసుకోలేరా మీరు? ప్రజలకు ఇబ్బంది అయినప్పుడు శాంక్షన్స్ ఎందుకు ముందు తీసుకోలేరు? ఖచ్చితంగా మీరు అనుకుంటే ఏమైనా చేయగలరు. కాబట్టి ఖచ్చితంగా దీని గురించి చేసి ఈ ఇబ్బందులు పడుతున్న ప్రజల మీద దయతలిచి కనీసం ఇది ముందు ఉండే స్థితి అయినా 1000 రెట్లు మేలుగా ఉండింది. అదే రెట్లు ఉండింటే కూడా చాలు మాకు. అన్నసరి సిమెంట్ రోడ్ అన్నారు, అదన్నారు, టోటల్ గాలి వదిలేసినారు. కాబట్టి మేము అధికారులు ఒకటే కోరుకుంటున్నాం, ఈ రోడ్లంతా వేసేసి కావాలంటే ఈ అంగిళ్ళందరినీ ఎంక్వైరీ చేయండి. వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఈ వీధుల్లో పోయే వాళ్ళందరూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు, వాళ్ళకి అప్రోచ్ లేదు. ఇప్పుడు ఆ బడే మకాన్లో తీసుకుని అట్లా పోవాలి వాళ్ళు. అక్కడైతే టోటల్ ట్రాఫిక్ జామ్, 24 ట్రాఫిక్ జామే. ఒక కారులో పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ వాసన, బస్ స్టాండ్లో వచ్చే ప్యాసింజర్స్ వస్తారు, వాళ్ళు కూడా దుర్వాసన. ఆ దుర్వాసనలో చూసి మదనపల్లి ఎంతో పేరు ప్రసిద్ధులు ఉండే ఊరు ఇది. ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చిందను మదనపల్లి మంచిది అంటారు. కానీ ఈ రోజు ఏమైందంటే బస్ స్టాండ్ వచ్చి ఉన్నా చూశారంటే ఈ దుర్వాసన వల్ల మదనపల్లి జీవితంలో మర్చిపోరు.
ఆల్రెడీ ట్రాఫిక్ సమస్య సతమతమవుతున్నాం. ఇంత రద్దీగా ఉండే బెంగళూరు బస్ స్టాండ్ను కూడా నెలల తరబడి ఈ రకంగా చేసేస్తే దీని గురించి మాట్లాడేవాడు ఎవడు? కాబట్టి ప్రతి ఒక్కరూ మా వైఎస్ఆర్సీపీ దృష్టికి తీసుకుని వస్తున్నారు, ఈ ఇష్యూ మీద ఎందుకు మీరు మాట్లాడటం లేదు అని చెప్పి. వాళ్ళు కూడా అన్నెసరి మేము కూడా టైం ఇచ్చాం, కానీ ఒక నెల చూసాం, ఒకటి నెల చూసాం, 2 నెలలు చూసాం, ఏదో చేస్తారు చేస్తారు చేస్తారని ఇంతవరకు అతిగతి లేదు. మొత్తం శాంక్షన్స్కే పరిమితం అయిపోయింది. దానికోసం మేము ఒకటే మేము కోరుకుంటున్నాం, ఈ పొలిటికల్ లీడర్స్ కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ ఎవరు ఉన్నారు, ఎవరైనా అధికారులకు ప్రెజరైజ్ చేసి ఈ శాంక్షన్స్ తీసుకొని ఒకవేళ శాంక్షన్ రాని పక్షంలో ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఇన్ యాంటిసిపేషన్ శాంక్షన్ తీసేసుకొని వర్క్ ఇమీడియట్ చేసి ఈ బాధ నుండి ప్రజలకు తప్పిస్తారని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
వారం లోపల ఈ కాలువ ఎత్తకపోతే ఇక్కడ ధర్నా చేస్తాం.